గోవా ఆర్గానిక్స్ వారి skin care, hair care, wellness products కోసం ఏపీ, తెలంగాణలో డిస్ట్రిబ్యూటర్లు కావాలను. వివరాలకు స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి.
దేశానికి అన్నం పెట్టే రైతన్న కష్టాలు తెలియనివేం కావు. నాట్లు వేసిన నాటి నుంచి చేతికొచ్చిన పంట అమ్మే వరకు ప్రతిరోజు యుద్ధమే. ఈ యుద్ధంలో ఎందరో రైతన్నలు ప్రాణాలు విడుస్తున్నారు. కష్టపడి పండించిన పంటకు గిట్టుబాటు లేక ఒకరు, నోటి దగ్గరకు వచ్చిన పంటను ప్రకృతి నాశనం చేసిందనే దిగులుతో మరొకరు. ఇలా నిత్యం అన్నదాతల చావులు కళ్ల ముందు కనిపిస్తున్నాయి. తాజాగా ఓ రైతన్న గుండె ఆగింది. వర్షాలకు పంట నానిపోతుందేమో అనే ఆందోళనకు గుండెపోటుకు గురయ్యాడు. ధాన్యం రాసులపైనే ప్రాణాలు విడిచాడు. ఈ విషాద ఘటన సిద్దిపేట జిల్లాలో శుక్రవారం సాయంత్రం జరిగింది. మిరుదొడ్డికి చెందిన నేరండ్ల యాదవ్ గౌడ్ తనకున్న 2 ఎకరాల భూమిలో కష్టపడి వరి సాగు చేశారు. మిరుదొడ్డి మండల కేంద్రంలో ప్రాథమిక సహకార సంఘం ఆధ్వర్యంలోని కొనుగోలు కేంద్రానికి 4 రోజుల క్రితం ధాన్యం తరలించారు. ఇటీవల కురిసిన అకాల వర్షాలకు ధాన్యం తడిసిపోవడంతో రోజూ వాటిని ఆరబెడుతున్నారు. ఈ క్రమంలోనే రైతులు ఎండకు ఎండి వానకు తడిచి అనారోగ్యానికి గురయ్యారు. శుక్రవారం సాయంత్రం వర్షం పడ్డంతో ఆందోళనకు గురయ్యాడు. మళ్లీ ధాన్యం తడిసిపోతుందనే భయంతో త్వర త్వరగా వడ్లను కుప్పవేసేందుకు ప్రయత్నిస్తూ ఒక్కసారిగా కుప్పకూలారు. సమీపంలోని రైతులు గమనించి సిద్దిపేట ప్రభుత్వ ఆసుపత్రికి తరలిస్తూ ఉండగా మార్గం మధ్యలో యాదవ్ గౌడ్ మృతి చెందాడు. యాదవ్ గౌడ్కు భార్య లక్ష్మి, ముగ్గురు కుమార్తెలు, ఒక కుమారుడు సంతానం. ఏడాది కిందటే ఓ కుమార్తె మరణించగా ఇప్పుడు కుటుంబ పెద్ద దిక్కును కోల్పోవడంతో ఆ కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరవుతున్నారు. స్థానికంగా తీవ్ర విషాద ఛాయలు అలుముకున్నాయి. ఇటీవల కురిసిన వర్షాలు ఎండకు ఉపశమనం ఇచ్చినా ఎందరో రైతుల కళ్లల్లో కన్నీళ్లు తెప్పించాయి. అకాల వర్షం కారణంగా గాలివాన, వడగళ్ల బీభత్సంతో వరి, టమోటా, మామిడి పంట రైతులకు తీవ్ర నష్టం వాటిల్లింది. గాలివానకు పండిన పంట ధ్వంసం కావడంతో తీవ్ర మనోవేదనకు గురవుతున్నారు. నష్టపోయిన రైతులను ప్రభుత్వం ఆదుకోవాలని డిమాండ్లు వ్యక్తమవుతున్నాయి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.